సమావేశం అంటూ కూడా చూడొచ్చు. ఏంది అధిష్టానం ఎంత చెప్పినా కాంగ్రెస్లోని కొందరు నేతలలో మార్పు రావడం లేదు. ఒకరినొకరు తిట్టుకుంటూ పార్టీని పలచం చేస్తున్నారు. ఇప్పటికే ఈ విషయంలో సఖ్యత ముందుకెళ్లాలని aicc ఇన్ఛార్జి meenakshi natarajan స్పష్టం చేశారు. అయినా కొందరు మాట వినడం లేదు. తాజాగా వరంగల్ జిల్లా నేతల పంచాయతీ నేపథ్యంలో ఆమె మరోసారి సీరియస్ గా వార్నింగ్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. ఇలాంటివి సహించేదే లేదు. వరంగల్ జిల్లా ఎపిసోడ్ పై meenakshi natarajan ఫైర్ అయ్యారు. నేతల మధ్య సమన్వయం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. వ్యక్తిగత విభేదాలు పార్టీలో చెల్లవంటూ నొక్కి చెప్పారు. ఇలాంటి పరిస్థితులను తాను సహించేది లేదంటూ తేల్చి చెప్పారు. పార్టీ లైన్ క్రాస్ చేస్తే ఏ స్థాయి నేతనైనా కూడా పక్కగా బయటికి పంపే అవకాశాలు ఉన్నాయంటే ఇక పక్కాగా స్థానిక వ్యూహం, లొట్టపీసుల వ్యూహం. మీరు నా లొట్టపీసుల వ్యూహం చెప్తారు, మీదొక పార్టీ, మీదొక కాంగ్రెస్ నేత. చిచ్చి, ఇంత దరిద్రమైన కాంగ్రెస్ పార్టీ నేనే చూడలే. వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వాన్ని చూసిన, రోశయ్య చూసినా, కిరణ్ కుమార్ రెడ్డి చూసినా, చంద్రబాబు చూసినా, అంతకుముందు కూడా ప్రభుత్వాలు చూసిన, కానీ గింత రోతగా అయిందా కాంగ్రెస్ పార్టీ. వాళ్ళు ఇచ్చిన హామీలు అమలు చేయరు, వాళ్ళ మీద వచ్చిన వ్యతిరేకత దాన్ని పూర్తి స్థాయిలో కూడా మొత్తం రౌడీల లెక్క మారిపోతారు. దాంతోపాటు డబ్బుల కాశపడి ఎక్కడ దొరికితే అక్కడ ఆంబుక్ హంఫట్ అంటారు. దాంతోపాటు ఆఖరికి Congress party Telangana incharge, AICC incharge meenakshi natarajan చెప్తే కూడా ఇట్లనే ఇట్లా దులుపుకుంటున్నారట తెలంగాణ కాంగ్రెస్. ఏ పట్టించుకునే లేదు వాళ్ళకి. అట్లనే ఢిల్లీకి వచ్చిన నేతలు మాకేం సంబంధం, రేపు పొద్దుగాలకి ఇక్కడ ఎమ్మెల్యే కావాలన్నా, గీడ ఎంపీ కావాలన్నా, గీడ ఎమ్మెల్సీ కావాలన్నా, గీడ జెడ్పీ చైర్మన్ కావాలన్నా మేము ఉండాలి. గా మచ్చి చెప్తే ఇక్కడ ఓటైతారు భయ్, ఏం మాట్లాడుతున్నారు అనేది కాంగ్రెస్ నేత లోపల బగ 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 అంటున్నారట. అంటే వాస్తవమైన విషయం ఏంటంటే ఇక్కడ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎవరు పట్టించుకునే ఆలోచనలో కానీ, లేకపోతే ఏ ఒక్క పార్టీకి మీరు ఎంత అన్న చెప్పుర్రు, ఏమన్నా చేయరు, అస్సలు నేను వినే పరిస్థితులలో నేను లేనని కాంగ్రెస్ పార్టీ నేతలు బాహాటంగా చెప్పే పరిస్థితి ఉన్నది. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే, meenakshi natarajan చెప్తే వరంగల్ నేతలు, వరంగల్ ఓటర్లు ఓటేస్తారా? meenakshi natarajan చెప్తే వాళ్ళు గెలిపిస్తారా? కాదు కదా. అక్కడ నేతలను చూసి, అక్కడ యొక్క వాళ్ళని చూసి మాత్రమే, ప్రభుత్వాన్ని చూసి మాత్రమే ఓటేస్తారా? గట్లనే ఉంటుంది. మీరు ఎన్నన్నా చెప్పుర్రి, మీరు ఎంత అన్నా చేయరు. ఏది గొడ్డుకో మాట మనిషికో దెబ్బ ఏదో అంటారుగా, మనిషికో మాట గొడ్డుకో దెబ్బ అన్నట్టుగా గట్లనే మారిపోతాం. మేము మీ మాట వినేది లేదు, మీ మాట మేము అసలే వినమంటూ కాంగ్రెస్ పార్టీ నేతలు బల్లగుద్ది చెప్తున్నారట. అయితే ఎంత చెప్పినా మారరా అంటే మారరు మేడం. మాది తెలంగాణ, మాది తెలంగాణ, మాది తెలంగాణ, మళ్ళా మళ్ళా చెప్తున్నా. ఒకరి మాట వినరు, ఎవరికి ఏదనిపిస్తే గదే చేస్తారు. ఇది తెలంగాణ అని చెప్తున్నా కదా. కాంగ్రెస్ పార్టీ meenakshi natarajan అని చెప్పినా, రాహుల్ గాంధీ వచ్చి చెప్పినా, ప్రియాంక గాంధీ వచ్చి చెప్పినా, సోనియా గాంధీ వచ్చి చెప్పినా, లేకపోతే మా ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి చెప్పినా, లేకపోతే మహేష్ కుమార్ గౌడ్ చెప్పినా, ఎవరు ఎవరి మాట వినరు. ఇది కాంగ్రెస్ పార్టీ అంతర్గత యుద్ధం. జిల్లాలల్లా బగ్గుమంటున్నది. ఓ పక్కన వరంగల్కి సంబంధించిన మన పంచాయతీ చూసినాం కదా, కొండ మురళి వ్యాఖ్యలకు సంబంధించి, దాంతోపాటు మళ్ళీ కౌంటర్గా నాయిని రాజేందర్ వ్యాఖ్యలను కూడా చూస్తాం. సో భవిష్యత్తులో కూడా చాలా భయంకరమైన పరిస్థితులు ఉంటాయి తప్ప వీళ్ళు ఇక్కడ ఏదో జరుగుతుంది, మా కాంగ్రెస్ పార్టీ నేతలు మారుతారు, మళ్ళీ తెలంగాణలో 2028 అంటే ముల్లెమూట చదురుకొని మీరు బయలుదేరాలి. సమయం ఆసన్నమైంది, ఇక ఎక్కువ సమయం లేదు. మీరు ఎంత త్వరగా వెళ్తే మా వాళ్ళు అంత శాంతిస్తారు. నేను మళ్ళా మళ్ళీ చెప్తాను కదా, తెలంగాణ కాంగ్రెస్కు సంబంధించి ఒకప్పటి కాంగ్రెస్ అయితే బాగానే ఉంది. ఇదేంది meenakshi natarajan గారు దీని గురించి మాట్లాడరేంది? తుంగతుర్తిలో రౌడీ రాజ్యం నడుస్తుంది, మరి దాని గురించి ఎందుకు మాట్లాడరు? దాంతోపాటు ఏది ఇక్కడ ఏది స్పోర్ట్స్ కోటాలా ఉద్యోగాల విషయంలో 15 లక్షలు దొబ్బి తిన్నారట, దీని గురించి మాట్లాడరేండి meenakshi natarajan గారు? ఈరోజు ఓన్లీ మీ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, మీ పార్టీకి సంబంధించిన నేతల విషయంలో మాట్లాడతా అనుకుంటున్నారా? ఎంత నీచమండి, ఎంత స్వార్థమండి ఇది. మా తెలంగాణలో మీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మీ పార్టీని కాపాడుకోవాల్సిన ఆఖరికి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త మీదనే వాళ్ళ మీదనే యుద్ధం చేస్తూ ఉంటే ఇంకేముంటారు వాళ్ళు? అరే రోజుకొక 20 మంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన లీడర్లు ఫోన్ చేస్తున్నారు. ఎవరు? జిల్లా అధ్యక్షులు లేక ఇతరత్ర ఇతరత్ర పదవులలో ఉన్న, అన్న మా జిల్లాలో గిట్ల జరుగుతా, అన్న మా కాడ గిట్ల చేస్తున్నారా, అన్న మా కాడ గిట్ల చేస్తున్నారు, మమ్మల్ని ఆగం చేస్తున్నారన్న, అన్న మమ్మల్ని చంపేస్తున్నారన్న. ఇది అయ్యా నేను రాష్ట్ర ముఖ్యమంత్రిని కాదు, రాష్ట్ర డీజీపీని కాదు, రాష్ట్ర హోంమంత్రిని కాదు, నా చేతిలో ఏముంది? మనం ఓటేసినా మార్పు అన్నారు. మీకు నచ్చకపోతే ఆ పార్టీని వదిలేసి వేరే పార్టీ ఊర్రి, లేదా ధర్నా చేయాలి, రాస్తారోకో చేయర్రి. మీరేదన్నా కార్యక్రమం చేయకపోతే నేను చూపెట్టకపోతే నన్ను అడుగుర్రి, అయిపోయింది. ఎందుకంటే ఆనాటి కాంగ్రెస్ ఈ నేటి కాంగ్రెస్ కాదు. ఇది ఇందిరమ్మ రాజ్యం కాదు, రాజీవ్ రాజ్యం కాదు, సోనియా రాజ్యం కాదు, ఏ రాజ్యం కాదు. ఇది ఓన్లీ దోచుకోవడం మాత్రమే. బెదిరియాలి, దోచుకోవాలి, లేకపోతే మాట వినకపోతే కేసులు పెట్టాలి, లేకపోతే దాడులు చేయాలి. ఇది రాజ్యం. ఇది నేను చెప్తున్నా కదా, చాలా స్పష్టంగా చెప్తున్నా. మా మీనాక్షి నటరాజన్కు సంబంధించి పూర్తి స్థాయిలో పాపం మేడంకు తెలుస్తలేదు, కానీ ఈడ అంత అట్లా ఉండదు. నేను చెప్తున్నా కదా, ఇక్కడ ఏం జరగదు. పూర్తి స్థాయిలో కూడా meenakshi natarajan గారు ఎంత చేసినా ఏం చేసినా కూడా ఇక్కడ పట్టించుకునే పరిస్థితి కదా, ఏమీ చేయని పరిస్థితి కూడా ఉంటుంది. ఇక నేనేమంటున్నా అంటే తెలంగాణ ప్రాంత ప్రజలారా, మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, నేను మళ్ళీ మళ్ళీ చెప్పే విషయం ఒకటి, కాంగ్రెస్ పార్టీకి సంబంధించి అధికారం నుంచి ఇక గద్దె దిగే రోజులు దగ్గరకు వస్తున్నాయి. ఎందుకంటే ఆ పార్టీకి సంబంధించిన కీలక నేతలందరూ కూడా కేసీఆర్ టచ్లోకి వెళ్ళారు ఒకటి. రెండో విషయం ఏంటంటే కాంగ్రెస్ పార్టీలో అసంతృప్తి సెగలు బ్రహ్మాండంగా ఉన్నాయి. అసలు వాళ్ళు ఎవరిని పట్టించుకునే ఆలోచనలో కానీ, ఎవరిని పూర్తి స్థాయిలో మాట్లాడే విషయంలో కానీ, లేదా ఇతరత్ర కానీ ఎక్కడ కూడా లేని పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఏం జరుగుతుంది అనేది మనం కూడా వేచి చూడాల్సిన ఎపిసోడ్. ఎంత చెప్పినా మారరా వాళ్ళు? మారడానికి కాంగ్రెస్ ఎవరు వాళ్ళు? కాంగ్రెస్ నేతలు వాళ్ళు ఎట్లా మారుతారు మేడం? మీరు ఎట్లా అనుకుంటారు అసలు? ఎంత చెప్పినా మారరా అంటే మారరు మేడం వాళ్ళు. వాళ్ళు మారరు, నాకు తెలుసు కదా. కాంగ్రెస్ నేతలపై మీనాక్షి సీరియస్. వరంగల్ ఎపిసోడ్ నేపథ్యంలో ఆగ్రహం. నేతలకు క్లాస్ తీసుకున్న aicc ఇన్ఛార్జ్. సమన్వయం ఏదంటూ తీవ్ర అసంతృప్తి. వ్యక్తిగత విభేదాలు పార్టీలో చెల్లవంటూ హెచ్చరిక. కొండా వ్యాఖ్యలతో బగ్గుమన్న విభేదాలు హాట్ టాపిక్గా మీనాక్షి. మల్లురవి భేటీ. గాంధీ భవన్లో క్రమశిక్షణ కమిటీ సమావేశం అంటూ కూడా చూడొచ్చు. ఏంది అధిష్టానం ఎంత చెప్పినా కాంగ్రెస్లోని కొందరు నేతలలో మార్పు రావడం లేదు. ఒకరినొకరు తిట్టుకుంటూ పార్టీని పలచన చేస్తున్నారు. ఇప్పటికే ఈ విషయంలో సఖ్యత ముందుకెళ్లాలని aicc ఇన్ఛార్జ్ meenakshi natarajan స్పష్టం చేశారు. అయినా కొందరు మాట వినడం లేదు. తాజాగా వరంగల్ జిల్లా నేతల పంచాయతీ నేపథ్యంలో ఆమె మరోసారి సీరియస్ గా వార్నింగ్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. ఇలాంటివి సహించేదే లేదు. వరంగల్ జిల్లా ఎపిసోడ్ పై meenakshi natarajan ఫైర్ అయ్యారు. నేతల మధ్య సమన్వయం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. వ్యక్తిగత విభేదాలు పార్టీలో చెల్లవంటూ నొక్కి చెప్పారు. ఇలాంటి పరిస్థితులను తాను సహించేది లేదంటూ తేల్చి చెప్పారు. పార్టీ లైన్ క్రాస్ చేస్తే ఏ స్థాయి నేతనైనా కూడా పక్కగా బయటికి పంపే అవకాశాలు ఉన్నాయంటే ఇక పక్కాగా స్థానిక వ్యూహం, లొట్టపీసుల వ్యూహం. మీరు నా లొట్టపీసుల వ్యూహం చేస్తారు. మీదొక పార్టీ, మీదొక కాంగ్రెస్ నేత. చిచ్చి, ఇంత దరిద్రమైన కాంగ్రెస్ పార్టీ నేనే నడుచులే. వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వాన్ని చూసిన, రోశయ్య చూసినా, కిరణ్ కుమార్ రెడ్డి చూసినా, చంద్రబాబు చూసినా, అంతకుముందు కూడా ప్రభుత్వాలు చూసినా, కానీ గింత రోతగా అయిందా కాంగ్రెస్ పార్టీ? వాళ్ళు ఇచ్చిన హామీలు అమలు చేయరు, వాళ్ళ మీద వచ్చిన వ్యతిరేకత దాన్ని పూర్తి స్థాయిలో కూడా మొత్తం రౌడీల లెక్క మారిపోతారు. దాంతోపాటు డబ్బుల కాశపడి ఎక్కడ దొరికితే అక్కడ ఆంబుక్ హంఫట్ అంటారు. దాంతోపాటు ఆఖరికి Congress party Telangana incharge, AICC incharge Meenakshi Natarajan చెప్తే కూడా ఇట్లనే ఇట్లా దులుపుకుంటున్నారట తెలంగాణ కాంగ్రెస్. ఏ పట్టించుకునే లేదు వాళ్ళకి. అట్లనే ఢిల్లీకి వచ్చిన నేతలు మాకేం సంబంధం, రేపు పొద్దుగాలకి ఇక్కడ ఎమ్మెల్యే కావాలన్నా, గీడ ఎంపీ కావాలన్నా, గీడ ఎమ్మెల్సీ కావాలన్నా, గీడ జెడ్పీ చైర్మన్ కావాలన్నా మేము ఉండాలి గా మచ్చి చెప్తే ఇక్కడ ఓటైతారు భయ్ ఏం మాట్లాడుతున్నారు అనేది కాంగ్రెస్ నేత లోపల బగ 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 అంటున్నారట. అంటే వాస్తవమైన విషయం ఏంటంటే ఇక్కడ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎవరు పట్టించుకునే ఆలోచనలో కానీ లేకపోతే ఏ ఒక్క పార్టీకి మీరు ఎంత అన్నా చెప్పుర్రు, ఏమన్నా చేయరు, అస్సలు నేను వినే పరిస్థితులలో నేను లేనని కాంగ్రెస్ పార్టీ నేతలు బాహాటంగా చెప్పే పరిస్థితి ఉన్నది. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే meenakshi natarajan చెప్తే వరంగల్ నేతలు, వరంగల్ ఓటర్లు ఓటేస్తారా? meenakshi natarajan చెప్తే వాళ్ళు గెలిపిస్తారా? కాదు కదా. అక్కడ నేతలను చూసి, అక్కడ యొక్క వాళ్ళని చూసి మాత్రమే, ప్రభుత్వాన్ని చూసి మాత్రమే ఓటేస్తారా? గట్లనే ఉంటుంది. మీరు ఎన్నన్నా చెప్పుర్రి, మీరు ఎంత అన్నా చేయరు. ఏది గొడ్డుకో మాట మనిషికో దెబ్బ ఏదో అంటారుగా, మనిషికో మాట గొడ్డుకో దెబ్బ అన్నట్టుగా గట్లనే మారిపోతాం. మేము మీ మాట వినేది లేదు, మీ మాట మేము అసలే వినమంటూ కాంగ్రెస్ పార్టీ నేతలు బల్లగుద్ది చెప్తున్నారట. అయితే ఎంత చెప్పినా మారరా అంటే మారరు మేడం. మాది తెలంగాణ, మాది తెలంగాణ, మాది తెలంగాణ, మళ్ళా మళ్ళా చెప్తున్నా. ఒకరి మాట వినరు, ఎవరికి ఏదనిపిస్తే గదే చేస్తారు. ఇది తెలంగాణ అని చెప్తున్నా కదా. కాంగ్రెస్ పార్టీ meenakshi natarajan అని చెప్పినా, రాహుల్ గాంధీ వచ్చి చెప్పినా, ప్రియాంక గాంధీ వచ్చి చెప్పినా, సోనియా గాంధీ వచ్చి చెప్పినా, లేకపోతే మా ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి చెప్పినా, లేకపోతే మహేష్ కుమార్ గౌడ్ చెప్పినా, ఎవరు ఎవరి మాట వినరు. ఇది కాంగ్రెస్ పార్టీ అంతర్గత యుద్ధం. జిల్లాలల్లో బగ్గుమంటున్నది. ఓ పక్కన వరంగల్కి సంబంధించిన మన పంచాయతీ చూసినాం కదా, కొండ మురళి వ్యాఖ్యలకు సంబంధించి, దాంతోపాటు మళ్ళీ కౌంటర్గా నాయిని రాజేందర్ వ్యాఖ్యలను కూడా చూస్తాం. సో భవిష్యత్తులో కూడా చాలా భయంకరమైన పరిస్థితులు ఉంటాయి తప్ప వీళ్ళు ఇక్కడ ఏదో జరుగుతుంది, మా కాంగ్రెస్ పార్టీ నేతలు మారుతారు, మళ్ళీ తెలంగాణలో 2028 అంటే ముల్లెమూట చదురుకొని మీరు బయలుదేరాలి. సమయం ఆసన్నమైంది, ఇక ఎక్కువ సమయం లేదు. మీరు ఎంత త్వరగా వెళ్తే మా వాళ్ళు అంత శాంతిస్తారు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తాను కదా, తెలంగాణ కాంగ్రెస్కు సంబంధించి ఒకప్పటి కాంగ్రెస్ అయితే బాగానే ఉంది. ఇదేంది meenakshi natarajan గారు దీని గురించి మాట్లాడరేంది? తుంగతుర్తిలో రౌడీ రాజ్యం నడుస్తుంది, మరి దాని గురించి ఎందుకు మాట్లాడరు? దాంతోపాటు ఏది ఇక్కడ ఏది స్పోర్ట్స్ కోటాల ఉద్యోగాల విషయంలో 15 లక్షలు దొబ్బి తిన్నారట, దీని గురించి మాట్లాడరేండి meenakshi natarajan గారు? ఈరోజు ఓన్లీ మీ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, మీ పార్టీకి సంబంధించిన నేతల విషయంలో మాట్లాడతా అనుకుంటున్నారా? ఎంత నీచమండి, ఎంత స్వార్థమండి ఇది. మా తెలంగాణలో మీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మీ పార్టీని కాపాడుకోవాల్సిన ఆఖరికి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త మీదనే, వాళ్ళ మీదనే యుద్ధం చేస్తూ ఉంటే ఇంకేముంటారు వాళ్ళు? అరే రోజుకొక 20 మంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన లీడర్లు ఫోన్ చేస్తున్నారు. ఎవరు? జిల్లా అధ్యక్షులు లేక ఇతరత్ర ఇతరత్ర పదవులలో ఉన్న, అన్న మా జిల్లాలో గిట్ల జరుగుతా, అన్న మా కాడ గిట్ల చేస్తున్నారు అన్న, అన్న మా కాడ గిట్ల చేస్తున్నారు, మమ్మల్ని ఆగం చేస్తున్నారన్న, అన్న మమ్మల్ని చంపేస్తున్నారన్న. ఇది అయ్యా నేను రాష్ట్ర ముఖ్యమంత్రిని కాదు, రాష్ట్ర డీజీపీని కాదు, రాష్ట్ర హోంమంత్రిని కాదు, నా చేతిలో ఏముంది? మనం ఓటేసినా మార్పు అన్నారు. మీకు నచ్చకపోతే ఆ పార్టీని